నిజం చెప్పడం తేలిక, వాటిని దాయటం చాలా కష్టం మావయ్య. దాయటమే కష్టం అయితే మోయటం ఇంకా కష్టం. అలాంటివి మోసి మోసి ఈ గుండె రాటు తేలిపోయింది. సుమిత్రత అంటే ఎవరు? కన్న తల్లి లాంటిది. చిన్నప్పుడు సుమిత్రత దగ్గరే పెరిగాను. అత్తయ్య నన్ను రెడీ చేసి స్కూల్కి పంపేది. అత్తకి కొడుకు లేడన్న లోటు మేనల్లుడితో తీర్చుకుంది. మేనల్లుడి కూడా కొడుకులానే చూసింది. ఇప్పుడు సుమిత్రతని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తుంటే నాకు లోపల ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు మావయ్య. మనకి మనమే బలం, అత్తకి మనమే ధైర్యం. అత్తకేం కాదని ముందు మనం నమ్మాలి, అప్పుడే అత్తను నమ్మించగలం.
అవునన్నయ్యా, నిండు నూరేళ్లు వదిన నువ్వు కలిసే ఉంటారు. కూతురు పెళ్ళి నీ చేతుల మీదుగా జరుగుతుంది. మనవల్ని చూస్తారు, వాళ్ళ ఎదుగుదలని చూస్తారు. మన కోసం ఇలా జీవితం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుందన్నయ్యా. అప్పుడు కూడా మనం అంతా ఇలాగే ఉంటాం, ఇలాగే ఉంటాం. వదినకేం కాదన్నయ్యా, ఏం కాదు.
తెలిసే ఉంటుంది కదా.
తెలుసమ్మా.
తెలిసి కూడా ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నావురా?
ఏం చేస్తాం, విధిరాతని విధాత కూడా తప్పించలేడు కదా.
కాని నువ్వు తప్పించగలవురా.
నేను నిమిత్త మాత్రుణ్ణి.
నువ్వు నిమిత్తమాత్రుడివి కాదురా. ఈ కథలో కీలకమైన పాత్రధారివి. ఈ కథని మలుపు తిప్పగల సూత్రధారివి.
నన్ను మాటలతో మొయ్యతమ్మా.
నిన్ను మొయ్యకపోయినా నువ్వు మాత్రం మమ్మల్నిప్పుడు మొయ్యాలరా.
నిన్న
నన్ను కాదు, నీ కూతుర్ని.
జ్యోత్స్నకేమైంది? నిక్షేపంగా ఉంది కదా. తల్లికి ఆరోగ్య సమస్య అన్న బాధ కూడా మొహంలో కనిపించడం లేదు.
కొన్ని బాధలు మొహంలో కనిపించవురా, మనసులో ఉంటాయి.
అది బాధ కాదమ్మా, భయం.
మెడికల్ టెస్టులు చేస్తే ఎక్కడ నిజం అందరికీ తెలిసిపోతుందోనన్న భయం.
చూసావా గ్రాని, నాన్నకి అన్నీ తెలిసి ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాడో.
మనం కోరుకున్నది ఆ భగవంతుడే చేస్తుంటే మనమెందుకమ్మా కంగారు పడ్డాం?
నీలాంటి తండ్రిని నేను ఇంతవరకు చూడలేదు నాన్న. కూతురు కష్టాల్లో పడుతుంది అంటే ఏ తండ్రి అయినా అల్లాడిపోతాడు. సమస్య కూతురు వరకు రానివ్వకుండా అడ్డుపడతాడు. కానీ నువ్వు పోతే పోతుందిలే నాకెందుకు అనుకుంటున్నావు.
నువ్వన్నట్టు నా కూతురు కష్టపడుతుంటే తండ్రిగా నేను ఆదుకుంటాను. రోడ్డు మీద పడితే నా ఇంట్లో చోటిస్తాను. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు లోటు లేకుండా చూస్తాను.
ఛీ! అలాంటి దిక్కుమాలిన బతుకు బతకడం కంటే ఇంత విషం తాగి చావడం నయం.
సీ చూస్ను.
నువ్వంతగా అసహించుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఆ కాస్త వసతి కూడా లేకుండా బ్రతికేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
గ్రాని, ముందు నువ్వు నాన్నని పిలిచిన పని గురించి మాట్లాడు. ఏంది మాట్లాడిస్తే మన బతుకు మీద మనకే విరక్తి కలిగేలా మాట్లాడతాడు.
ఒరే దాసు, నిన్నెప్పుడు ఏ సాయం అడగలేదు. ఇప్పుడు సాయం చెయ్యాలరా.
ఎవరికి?
మనకేరా. నీ కూతురంటే ఒకటి, నేనంటే ఒకటి, నువ్వంటే ఒకటి కాదు కదా. మనమంతా ఒకటే. మన ముగ్గురం ఒక ఫ్యామిలీ.
మరి కాశీగాడు?
వాడు మన ఫ్యామిలీయరా.
మరి వాణ్ణెందుకు వదిలేశారు?
నువ్వు నీ కూతుర్ని కాపాడు, ఇది కాశీగాణ్ణి కాపాడుతుంది.
బేరం పెట్టావా అమ్మా?
దాసు, బతిమాలుకుంటున్నాన్రా.
ముందు ఎందుకు పిలిచావో చెప్పమ్మా.
సుమిత్రని కాపాడాలంటే అసలైన వారసురాలు ఉండాలంట. ఇది అసలైన వారసురాలు కాదు. రేపు టెస్ట్లకి వెళ్ళిందంటే నిజం తెలిసిపోతుంది. ఈలోపు నువ్వొక పని చేశావంటే జ్యోత్స్న అసలైన వారసురాలు కాదన్న నిజం బయటపడనీకుండా చేస్తాను.
నేనేం చేయాలమ్మా?
అసలైన వారసురాలు బ్రతికే ఉందన్నావు కదా, అది నిజమేనా?
నిజమే,
ఆ వారసురాలు ఎక్కడుందిరా?
ఇక్కడే ఉంది.
కాఫీ తీసుకోండి.
దీపే అసలైన వారసురాలిని గ్రానీకి అర్థమైందా?
అవును, నేను వస్తానని నీకు ముందే తెలుసా అమ్మా?
తెలీదు బాబాయ్.
మరి కాఫీ తీసుకొచ్చావు?
పారిజాతం గారు కాఫీ అడిగారు. ఇక్కడికి వచ్చాక అర్థమైంది కాఫీ మీకని, అందుకే మీకే ఇచ్చాను.
నువ్వన్నీ అర్థం చేసుకుంటావమ్మా, కానీ కొందరు కొన్ని అర్థం చేసుకోలేరు. ఆ కొన్ని కూడా అర్థమయ్యే రోజు తొందరలోనే ఉంది.
ఏంటి బాబాయ్?
వదినెలా ఉందమ్మా?
నిద్రపోతుంది.
నువ్వేం భయపడకమ్మా, వదినకి ఏమి కాదు. ఇంటి కన్న కూతురుంది కదా, తల్లిని కాపాడుకుంటుంది.
దీపకి దాసు నిజం చెప్పేశాడా, లేదా ఇండైరెక్ట్గా నన్ను నిజం ఒప్పుకోమంటున్నాడా?
నాకు నిజం తెలుసని జ్యోత్స్నకు తెలియదు కదా. అమ్మని నన్నే కాపాడమని బాబాయ్ చెప్తున్నా. అయినా బాబాయిని పారిజాతం గారు పిలిపించి ఇక్కడ నిలబెట్టి ఏం మాట్లాడుతున్నారు?
ఆ, కాఫీ ఇచ్చావు కదా, వెళ్ళు.
అలాగేనండి, వస్తాను బాబాయ్.
వారసురాలు ఎక్కడుందిరా అని అడుగుతుంటే ఇదిగో ఇక్కడే ఉందంటావేంటి?
అవునమ్మా,
ఎక్కడుంది?
ఉండేది వెళ్ళిపోయింది.
నేను అడిగింది ఆ దీప గురించి కాదురా, వారసురాలు గురించి.
ఒక పుట్టుక, ఒక చావు, ఒక బతుకు.
ఛ! వీడు మళ్ళీ మొదలుపెట్టాడు. హాస్పిటల్లో చూపించుకోరా అంటే వినవు. నీకేమో ఇది తగ్గదు.
నటించి మంచివాడిగా బతకడం కంటే నాకెలా ఉండటమే ఇష్టమమ్మా.
నీతో మాట్లాడుతుంటే మా బుర్రలు పోయేలా ఉన్నాయి. అసలు విషయం చెప్తాను. నిన్నెందుకు పిలిపించాను అంటే, నువ్వు అసలు వారసురాల్ని తీసుకురావాలి.
గ్రానీ, ఇందుకా నువ్వు నాన్నని పిలిచింది?
అవును, అందుకే పిలిచాను. ఒరే దాసు, అసలు వారసురాలు ఎక్కడుందో నీకు తెలుసా?
తెలుసుకుంటాను.
ఆహ్, వెంటనే దాన్ని ఇక్కడికి తీసుకురారా.
ఏం జ్యోత్స్న, తీసుకురమ్మంటావా?
ఏంటి దీపా, రమ్మని సైగ చేసావేంటి? ఏమైంది?
దాసు బాబాయ్ వచ్చాడు.
ఏడి?
బయట పారిజాతం గారితో మాట్లాడుతున్నారు. జ్యోత్స్న కూడా అక్కడే ఉంది.
అతను చూడటానికి వచ్చాడేమో.
నాకలా అనిపించట్లేదు బావా.
మరేమనిపిస్తుంది?
ఏదో జరుగుతోంది.
ఏదో అంటే?
ఏదో ప్లాన్ మొదలుపెట్టారు.
తెలిసిందే కదా, అసలైన వారసురాలు వస్తేనే అతనికి ట్రీట్మెంట్ జరుగుతుంది. జ్యోత్స్న దాస్మావి కూతురు. టెస్టులు చేస్తే రిపోర్ట్లో ఆ నిజం తెలుస్తుంది. దీన్ని తెలియకుండా ఆపాలంటే అసలైన కూతురు రావాలి. జ్యోత్స్నకి నిజం తెలుసు, కానీ పారుకు చెప్పదు. దాస్మామయ్యకి నిజం తెలుసు, కూతురుకు మాటిచ్చాడు కాబట్టి తల్లికి చెప్పడు. పారుకి నిజం తెలియదు కాబట్టి మనవరాల్ని కాపాడుకోవడానికి సకల ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే పిలిపించుంటుంది.
ఏమో బావా, నాకైతే జ్యోత్స్న తనని తాను కాపాడుకోవడానికి ఏం చేస్తుందో అని భయంగా ఉంది.
ఇవన్నీ మనం ముందే ఆలోచించాం కదా.
వాళ్ళు ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలని చూస్తారు. మనం దీన్ని ఆపాలంటే నువ్వు వెళ్ళి మా అమ్మకి నిజం చెప్పేయాలి.
మనం వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి అమ్మని కాపాడుకుందాం.
నేను ఆ ప్రయత్నాల్లోనే ఉన్నాను మరదలా. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా నువ్వే ఇంటి వారసురాలో ఉన్న నిజం బయటపడకుండా ఆపలేరు మరదలా. ఎందుకంటే అత్తను కాపాడాల్సింది నువ్వే కాబట్టి. ముందు నుంచి మనం చెప్పడం కంటే జ్యోత్స్న ద్వారానే నిజం చెప్పించడం మంచిది.
జ్యోత్స్న నిజం ఒప్పుకోదు బావా.
ఒప్పుకోకపోతే వేరే దారి లేదు మరదలా.
వేరే దారి ఏదైనా ఉంటే అదేమై ఉండొచ్చు. అందుకే దాస్బాబాయిని పిలిపిస్తే.
ఇది ఆలోచించాల్సిన విషయమే. దాసుమామయ్యతో పారు ఏం మాట్లాడుతుంది?
చెప్పు జ్యోత్స్న, అసలైన వారసురాలు రావాలని నువ్వు కోరుకుంటున్నావా?
అది కోరుకోవడం కాదురా, నేను కోరుకుంటున్నాను. సుమిత్ర సమస్యకు అసలైన కూతురు వస్తేనే గాని పరిష్కారం ఉండదు.
రాకపోతే
నీ కూతురు అన్యాయం అయిపోతుందిరా. రే దాసు, ఇది నీ రక్తం. నీ బిడ్డ క్షేమం నువ్వు కోరుకోవా? ఖచ్చితంగా కోరుకుంటావు. మంచితనం అంటే మెళ్ళో రుద్రాక్షలు వేసుకుని పుణ్యక్షేత్రాలు తిరిగి రావడం కాదురా. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చెయ్యాలి.
నువ్వు ఒక వస్తువుని పైకి విసిరితే అది కింద పడుతుందమ్మా. దాన్ని ధర్మం అంటారు, లేదా ప్రకృతి ధర్మం అంటారు. అంటే నువ్వు ఏదిస్తే అదే నీకు తిరిగిస్తుంది ఈ ప్రకృతి. నువ్వు మంచి చేస్తే మంచి, అన్యాయం చేస్తే అన్యాయాన్నే ఇస్తుంది.
నిన్ను కన్న తల్లిన్రా, నువ్వు నాకు పాఠాలు నేర్పించుకో.
నీ దారి వేరు, నా దారి వేరమ్మా.
ఒరేయ్, నిన్ను మా దారిలోకి రమ్మనడం లేదు, ఒక సాయం చేయమంటున్నాను.
నేను చేయలేనమ్మా.
సుమిత్ర అసలైన కూతురు ఎక్కడుందో నీకు తెలుసా తెలీదా?
చెప్పను.
ఏం చెప్పావు?
నేనేం చెప్పనమ్మా.
తెలిస్తే అదెక్కడుందో చెప్పరా. దాంతో మాట్లాడి అది అడిగినంత డబ్బిచ్చి సీక్రెట్గా దీని బదులు అసలైన వారసురాల్ని ఆపరేషన్లో పడుకోబెడతాను.
తెలియకపోతే
వెతుకుదాం.
ఏం జ్యోత్స్న, ఈ ఇంటి వారసురాలు వెతుకుదామా?
నిజం చెప్పేసి ఎలా ఉన్నాడు.
అది నీతో ఎందుకొస్తుందిరా?
అవసరం తందే కదమ్మా.
ఒరే దాసు, అవసరం తనదేరా, కాని అది నీతో రాలేదు. ఈలోపు ఇక్కడ ఆడవలసిన నాటకాలన్నీ ఆడతాం.
మొదటి నుంచి మీరు చేస్తుంది, ఆ సారీ, మనం చేస్తుంది అదే కదమ్మా.
జీవితమే ఒక పెద్ద నాటకంరా. జీవించాలి అంటే నాటకం ఆడవలసిందే.
మన నాటకం మరొకరి జీవితాన్ని నాశనం చేయకూడదమ్మా.
ఈ నీతి వాక్యాలన్నీ పేపర్ మీద రాసుకోవడానికి బావుంటాయిరా, బ్రతకడానికి కాదు. కళ్యాణి చచ్చి ఎక్కడుందో భూమీదున్న కూతుర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది.
ఇప్పుడు నువ్వు సాయం చేయలేదో కళ్యాణి నిన్ను క్షమించదురా.
ఇప్పుడు మీ బాధ ఏంటమ్మా? సుమిత్ర చచ్చిపోతుందనా, జ్యోత్స్న దొరికిపోతుందనా?
ఆ రెండూరా.
రెండింటికి ఒకే ఒక పరిష్కారం ఉందమ్మా.
ఏంటది?
జ్యోత్స్న ఎవరో నిజం చెప్పేయడం.
అలా చేస్తే సుమిత్ర ఎలా బ్రతుకుతుందిరా?
అసలైన వారసురాల్ని తీసుకురమ్మని చెప్పావు కదా, ఆవిడే వచ్చి బ్రతికించుకుంటుందిలే.
ఎక్కడుందో తెలియని దానికోసం దీని రోడ్డు మీద పడేయకురా. రే, నా మాట విను.
లేదమ్మా, ఇప్పుడు నువ్వే నా మాట వినాలి. సుమిత్ర వదిన ప్రాణాలు ఎవరు కాపాడాలి? తన కన్న కూతురు జ్యోత్స్న ఎవరు? నా కూతురమ్మా. ఇప్పుడు తన గురించి నిజం బయటపడుతుందని జ్యోత్స్న భయపడుతుంది. అదే నేనే జ్యోత్స్న ఎవరన్నా నిజం దశరథ అన్నయ్యకో శివనారాయణ గారికి చెప్పేశాననుకో, అప్పుడు ఏ భయం ఉండదమ్మా. చెప్పేస్తానమ్మా, ఈరోజు నేను చెప్పాల్సిందే.
ఏం చెప్పాలి చెప్పు దాసు. ఏదో చెప్తానంటున్నావు కదా, నాతో ఏం చెప్పాలి? నాతో చెప్పడానికి నువ్వు మీ అమ్మ దగ్గర, నా మనవరాల దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి?
చెప్పొద్దురా, చెప్పొద్దు.
నీకు దండం పెడతాను నాన్న, చెప్పొద్దు నాన్న.
మామయ్య దీప గురించి చెప్పడు కదా. ఈ పారు జ్యోత్స్నల వాలకం చూస్తుంటే, వీళ్ళ ముగ్గురిని చూస్తుంటే ఏదో రభస జరిగినట్టే ఉంది. మరదలు చెప్పింది కరెక్టే, ఏదో జరిగింది, ఏదో కింద మీద పడ్డారు. మామయ్య ఏదో మాట తూలుంటాడు, అది తాత పట్టుకున్నాడు.
చెప్పు దాసు. నీ కొడుకంటే నా కొడుక్కి మాకు చెడు చేశాడు గాని నువ్వెప్పుడూ మా మేలు కోరే మా శ్రేయాభిలాషి. నీ కొడుకేదో తప్పు చేశాడని నిన్ను తక్కువగా చూస్తాననుకో.
లేదు సార్, నా కొడుకు చేసిన తప్పుకి నేను మీకు క్షమాపణ చెప్పాలి.
అవసరం లేదు దాసు. తప్పు చేసిన వాళ్లే క్షమాపణ అడగటానికి అర్హత కలిగిన వ్యక్తులు. మేం క్షమిస్తామా లేదా అన్నది పక్కన పెట్టు. నువ్వైతే క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు.
చెప్పు దాసు, నాన్నతో చెప్పడానికి ఇబ్బంది అయితే నాతో చెప్పు. బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా?
లేదన్నయ్య, నేను చెప్పాలనుకున్న విషయం అందరూ వినాల్సిందే.
వీలైతే వదిన కూడా రమ్మని చెప్పండి.
సుమిత్ర గదిలో ఉంది. తనకు ఆరోగ్యం బాగోలేదు, తనెందుకులే.
అయితే దీపం పిలవండి. తనైతే ఖచ్చితంగా ఉండాలి.
మావయ్య, దీప సుమిత్ర దగ్గరే ఉంది. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంటే కాళ్ళు పడుతుంది. వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దులే.
లేదల్లుడు, దీపం ఉండాలి. నేను చెప్పబోయేది అందరికీ సంబంధించిన విషయం, ముఖ్యంగా రెండు జీవితాలకు సంబంధించిన విషయం. కార్తీక్, నువ్వు వెళ్ళి దీపను పిలు.
ఏంట్రా నీ చాదస్తా నువ్వును? మీ వదినకి ఆరోగ్యం బాలేదని చూడ్డానికొచ్చావు. వదిన్ని పలకరించి వెళ్ళిపోకుండా ఈ పంచాయతీలు అవసరమా నీకు?
దాసేదో చెప్పాలనుకుంటున్నాడు కదా పిన్ని.
వాడి మొహం, వాడేం చెప్తాడు? ఊళ్ళు పట్టుకుని తిరుగుతాడు. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత వచ్చాడు. వాడికున్నదే ఎలకాయంత బుర్ర, అందులో సగం పనిచేయదు. మిగిలిన సగం అమావాస్యకి పౌర్ణమికి పనిచేస్తూ ఉంటుంది.
నా కొడుకును అలాగే ఉంటాడని ఒక మాటతో చెప్తే సరిపోయింది కదా పారిజాతం.
ముసలోడు మామూలోడు కాదు, టైం చూసి గట్టిగా కౌంటర్ ఇచ్చాడు.
నీకంటే దాసు నయమే పారిజాతం.
మీ కంటికి అందరూ నాకంటే గొప్పగానే కనిపిస్తారులేండి.
మన గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు దాసు చెప్పను.
ఒరే దాసు, పెద్దాయనికి బోల్డు పనులుంటాయి. నువ్వు మీ వదిన్ని చూసి త్వరగా వెళ్ళిపో.
నాకున్న చాలా పనుల్లో ఇది కూడా ఒకటి పారిజాతం. దాసు నాతో ఏం చెప్పాలనుకుంటున్నాడో నాకు తెలియాలి. దాసు, నువ్వు చెప్పడానికి ఖచ్చితంగా దీపే ఉండాలంటే నేను తర్వాత పిలుస్తాను, కానీ ముందు నువ్వు చెప్పు.
నిన్న రోజు ఎందుకు వదిలేశానా అని బాధపడేలా చేస్తున్నావు.
ఈ దాసుగాడు నన్ను కొంపలో ఉంచేలా లేడు.
ఈ ఇంటి అసలైన వారసురాలు దీపే అని చెప్తే ఏంటి పరిస్థితి?
చెప్పు దాసు.
అన్నయ్య, నిన్నెలా పిలిచే అర్హత లేకపోయినా నీ పక్కన నిలబడే స్థానం ఇచ్చి నన్ను తమ్ముళ్లా చూశావు. నాకు తెలిసి నేనెప్పుడూ నీకేమీ మంచి చేయలేదు, కానీ ఒక ద్రోహం చేశానన్నయ్య.
ద్రోహం చేశావా?
అవునన్నయ్య. ఇప్పుడు నేను చెప్పినా మీరు నన్ను క్షమించరు.
అసలు నువ్వు దేని గురించి చెప్పాలనుకుంటున్నావు?
జ్యోత్స్న గురించి.